చెబుతుంది ఎదిగిన కొద్ది వదగమని అర్ధమందులో ఉంది మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది ఎదిగిన కొద్ది వదగమని అర్ధమందులో ఉంది అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు చోటే కొత్త చిగురు కనిపిస్తుంది మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది కొద్దీ వదగమని అర్థమందులు ఉంది అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపి దూరం ఎంత ఉందని దిగులు పడుకునే దరికి ధరికి దారులు ఉందని పాద పడుకునే ఇస్తమా పాద వెంట నవుల పంట ఉంటుందిగా సాగర మదనం మొదలవగా విసుగే చెందక కృషి చేస్తేనే అమృతమిచ్చింది అవరోధాల దీవుల్లో ఆనందనిది ఉన్నది కష్టాల వారది దాటిన వారికి సొంతమవుతుంది తెలుసుకుంటే సత్యమిది తలుచుకుంటే సాధ్యమిది మౌనంగా ఉంది చెమట నీరు చిందగా నుదిటి రాత మార్చుకో మార్చలేనిదేదీ లేదని గుర్తుంచుకో పిడికి బిగించగా చేతి గీత మార్చుకో మారిపోని కదలి తోచినట్టుగా అందరి రాతలు బ్రహ్మి రాస్తాడు నచ్చినట్టుగా నీ తల రాతను నువ్వే రా అర్థం చేతులెత్తాలి అంతులేని చరితలకి ఆది నువ్వు కావాలి మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది ఎదిగిన కొద్ది వదగమని అర్థమంతులో ఉంది అపజయాల కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది